ప్రేక్షకులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అలాగే వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకున్న పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటాయి వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా ఇక పూర్తి వివరాలకు వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం మీ పని నుండి సమయాన్ని వెచ్చించి కొద్దిగా విశ్రాంతి తీసుకోండి ఎందుకంటే గతంలో మీరు చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు అందువల్ల కొత్త కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా ఈ వారం మిమ్మల్ని మీరు వినోదభరితం చేయడం మీ శారీరక విశ్రాంతికి చాలా సహాయకారిగా ఉంటుంది ముఖ్యంగా ఈ వారం మీరు ఎక్కువ శ్రవించే పనుల నుండి దూరంగా ఉండడమే మంచిది ఇంకా ఈ వారం ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది అయితే వాహనం నడుపుతున్న డ్రైవర్లు డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి ఎందుకంటే దాని నష్టం కారణంగా మీరు మీ డబ్బును దానిపై ఖర్చు చేయాల్సి ఉంటుంది ఇంట్లో పారవశ్యం యొక్క వాతావరణం ఈ వారం మీ ఒత్తిడిని తగ్గిస్తుంది పరిస్థితుల్లో మీరు కూడా స్థాయిలో అవసరం ప్రేక్షకుడిగా ఉండకూడదు ఇంకా ఈ వారం మీరు మీ జీవితం పెరుగుదల గురించి శుభవార్త పొందగలుగుతారు ఇది మీ మాట విన్న తర్వాత మాత్రమే లోపల నుండి భావోద్వేగానికి లోనవుతుంది ఈ వార్తని మీ ఉన్నతాధికారులు స్వయంగా వివరించే అవకాశం కూడా ఉంది ఇది మీ వృత్తిలో స్థానం పెరుగుదలని నిర్ధారిస్తుంది దీంతో పాటు ఇతర కార్మి కూడా మిమ్మల్ని మరింత గౌరవంగా చూస్తారు అలాగే ఈ వారం విద్యార్థులందరూ తమ సోమర్తనం మానుకోవాలని ఆదేశం ఎందుకంటే ఈ సమయంలో మీ సోమర్తనం వైఖరి మిమ్మల్ని చాలా మంది వ్యక్తుల నుండి వెనక్కి తీసుకుంటుంది అలాగే దీనివల్ల మీరు రాబోయే సమయంలో ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి మీ సోమర్థనం వదిలిపెట్టిన తర్వాత కొత్త దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి ఇంకా బృహస్పతి పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ ఆర్థిక జీవితానికి గొప్పగా ఉంటుంది ఇంకా కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పదకొండు సార్లు ఓం చంద్రాయ అని జపించండి మంచి శుభ ఫలితాలని పొందుతారు అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినోభావంతో